Hello guys, welcome to Souji small kitchen. చూస్తూనే అర్థమవుతుంది కదా ఈరోజు ఏం కర్రీనో, egg Curry అండి. చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత యమ్మీగా ఉంది కదా egg Curry. ఈ egg Curry ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎగ్స్ చూస్తున్నారా, ఇట్లా తీసుకుని అలా తినాలనిపిస్తుంది కదా, అంత యమ్మీగా ఉంది ఎగ్. మనం ఎగ్ కర్రీని ఇంట్లోనే చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అందుకోసం ఇలా ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఆనియన్స్ అనేది కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మనం ఆనియన్ మనల్ని ఏడిపిస్తుందండి. మీరేమంటారు? మనం కట్ చేసేటప్పుడు ఆనియన్ అనేది మనల్ని బాగా ఏడిపిస్తుంది. అలా ఏడిపించకుండా ఉండాలంటే ఆనియన్స్ ముందే మనం ఇలా హాఫ్గా కట్ చేసుకొని కొద్దిసేపు ఆ వాటర్లో ఉంచండి. ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అట్లా వదిలేస్తే ఆ వాటర్లో మనం కట్ చేసేటప్పుడు మనల్ని ఏడిపించదండి ఆనియన్ అనేది. లేకపోతే మనల్ని బాగా ఏడిపిస్తుంది ఆనియన్. అందుకోసమే ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ వాటర్లో ఆనియన్ ఇలా వదిలేసిన తర్వాత దానిపైన ఉన్న పొట్టు మొత్తం తీసి ఇలా కట్ చేసుకుంటే, కట్ చేసుకోవడం వల్ల మనం ఆనియన్ కట్ చేసేటప్పుడు ఏడవాల్సిన అవసరం ఉండదండి. చాలా ఈజీగా తొందరగా కట్ చేసుకోవచ్చు. ఆనియన్స్ అనేది చాలా చిన్నగా కట్ చేసుకుంటే మనం కర్రీ వండుకునేటప్పుడు తొందరగా ఫ్రై అవుతాయండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఎప్పుడైనా మనం ఏ కర్రీ వండుకున్నా కానీ ఆనియన్స్ అనేది చిన్నగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి, లేకపోతే ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. కొంచెం చిన్న చిన్నగా నెమ్మదిగా కట్ చేసుకోండి. మీలో ఎంతమంది ఆనియన్ కట్ చేసేటప్పుడు ఏడుస్తారో కింద కామెంట్ చేయండి. చాలా వరకు ఆనియన్స్ కట్ చేయాలంటే అదొక పెద్ద టాస్క్ లెక్క ఫీల్ అవుతాం కదా, ఏంది ఆనియన్స్ ఎప్పుడు అయిపోతాయి కట్ చేయడం అన్నట్టు ఫీల్ అవుతాము. ఎందుకంటే ఆనియన్స్ కట్ చేసేటప్పుడు చాలామంది ఇలా ఏడుచుకుంటూ కట్ చేయాల్సి వస్తుంది, అంత ఘాటు ఉంటాయి కదా. కొన్ని ఆనియన్స్ ఏమో చాలా ఘాటు ఉంటాయండి, కొన్ని ఆనియన్స్ ఏమో ఘాటే ఉండదు. ఇలా ఘాటున్న ఆనియన్స్ కట్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఎక్కువ రెడ్ కలర్ ఆనియన్స్ వాడతారా లేకపోతే వైట్ కలర్ ఆనియన్స్ వాడతారో కింద కామెంట్ చేయండి. వైట్ కలర్ ఆనియన్స్ అయితే ఇంకా ఘాటు ఉంటాయండి, అవి కట్ చేస్తున్నప్పుడు ఇంకా బాగా ఏడుపు వచ్చేస్తుంది, అంత ఘాటు ఉంటాయి. ఈ రెడ్ కలర్స్ ఆనియన్స్ అయితే కొంచెం ఘాటు తక్కువ అనిపిస్తుంది. మీకు కూడా అట్నే అనిపిస్తుందా లేకపోతే వైట్ కలర్ ఎక్కువ ఘాటు అనిపిస్తుందా? కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కింద కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా ఆనియన్స్ కట్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, కొంచెం చేయి కట్ అవకాశం ఉంటుంది. ఇలా షాక్తో, మెయిన్ షాక్తో కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. కొంచెం మనం అటు ఇటు కట్ చేసినా కానీ మన చేయి అనేది కట్ అవుతుంది, అందుకోసం చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఏ కూరగాయలైనా సరే అండి, కట్ చేసేటప్పుడు చాకుతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకసారి చేయి కట్ అయిందనుకో మళ్ళీ పెద్ద ప్రాబ్లం అవుతుంది, అందుకోసమే నెమ్మదిగా కట్ చేసుకోవాలి ఇలా చిన్న చిన్నగా. మీరు ఆనియన్స్తో ఎక్కువ ఏ కర్రీ చేయడానికి ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి. కొంతమంది ఆనియన్స్తో చాలా వెరైటీస్ చేస్తారు కదా, మీరు కూడా అలాగే వెరైటీస్ చేస్తారా లేకపోతే ఆనియన్స్తో కర్రీ మాత్రమే చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. ఆనియన్స్తో చాలా రకాలు చేసుకోవచ్చండి. ఇలా సన్నగా కట్ చేసుకుని పకోడీ చేసుకుంటే సూపర్ ఉంటుందండి.
ఈ ఈవినింగ్ మనం స్నాక్స్ లెక్క తింటుంటే చాలా బాగుంటుంది ఆనియన్స్ పకోడీ అనేది. మనం చాలా వరకు ఆనియన్స్ అన్ని విధాలుగా ఉపయోగిస్తుంటాం కదా. ఆనియన్స్ లేనిది మన ఇంట్లో కర్రీ కానీ ఏది పని జరగదు కదా, అంతా వాడుతుంటాం ఆనియన్స్ అనేది. మీరు కూడా అలాగే వాడతారా లేకపోతే తక్కువ వాడతారా కింద కామెంట్ చేయండి. ఆనియన్స్ అనేది ఎక్కువ వాడడం మంచిదేనండి. మనం ఆనియన్స్ ఎక్కువ వాడితే మనకు హెల్త్కి కూడా మంచిదేనండి. ఆనియన్స్ ఒంట్లో వేడిని తగ్గిస్తుంది అంటారు కాబట్టి ఆనియన్స్ని ఎక్కువ వాడడానికి ట్రై చేయండి. ఇలా ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఎగ్స్ బాయిల్ చేసుకోండి. ఎగ్స్ బాగా బాయిల్ అయ్యే వరకు మనం ఇంతలోపు కూర తాలింపు చేసుకుందాము. అందుకోసం మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని తాలింపు చేసుకోవడానికి రెడీగా పెట్టుకుందాం. ఎగ్స్ అనేవి బాగా బాయిల్ అయితేనే మనం కర్రీ చేసుకునేటప్పుడు తొందరగా ఈజీగా అవుతుందండి. అందుకోసం ఒక సైడ్ ఎగ్స్ బాయిల్ చేసుకుంటూ ఒక సైడ్ తాలింపు చేసుకున్నాం అనుకోండి, కర్రీ అనేది తొందరగా అయిపోతుంది, ఈజీ ప్రాసెస్ కదండి. అందుకోసమే ఎగ్స్ మనం పక్క స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకుందాము. అవి బాయిల్ అయ్యేలోపు మనం ఎగ్ కర్రీకి తాలింపు చేసుకుందాము. అందుకోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అవి బాగా కలుపుకోండి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చిని చాలా ఈ ఆనియన్స్ చిన్నగా తరగడం వల్ల చూడండి తొందరగా మగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. అలా చిన్న చిన్నగా తరుముకోండి. ఇప్పుడు అవి బాగా కలిపిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు అనేది మన హెల్త్కి చాలా మంచిదండి, యాంటీబయాటిక్ కాబట్టి ఏ కర్రీలో అయినా మనం పసుపు వాడడానికి ట్రై చేయాలి. పసుపు లేకుండా ఏ కర్రీ చేయలేం కదండి. పసుపు మెయిన్ మన కర్రీలో వాడవలసిన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. పసుపు లేకపోతే ఏ కర్రీ చేయలేము. అందుకోసమే పసుపు ఎక్కువ వాడతాము. పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోండి కర్రీని అనేది. బాగా పసుపు అనేది మన ఆనియన్స్కి పచ్చిమిర్చికి పట్టే విధంగా బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా మనం కలపడం ద్వారా కూడా ఆనియన్స్ అనేవి బాగా మగ్గుతూ ఉంటాయి. అందుకోసమే ఇలా కలపాలి బాగా. పసుపు అనేది మీరు ఏ విధంగా వాడుతుంటారండి? రెడీమేడ్ పసుపు వాడుతుంటారా, పసుపు కొమ్ములు తెచ్చి ఇలా కొట్టించుకొని వాడుతారా? మీరు కింద కామెంట్ చేయండి. మేమైతే ఎక్కువ శాతం పసుపు కొమ్ములే తీసుకొని కొట్టించుకొని వాడుతుంటామండి. ఒక 6 మంత్స్ వరకు ఉపయోగపడేటట్టు పసుపు కొమ్ములు తీసుకుని ఇలా పట్టించుకుంటామండి. పట్టించుకొని ఆ పిండిని పసుపుని మేము ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని 6 మంత్స్ వరకు వాడుకుంటామండి. మీరు కూడా అలాగే వాడుకుంటారా లేకపోతే పసుపు ప్యాకెట్ తెచ్చుకుంటారా కింద కామెంట్ చేయండి. చాలా వరకు పసుపు ప్యాకెట్ తెచ్చుకుంటారు కానీ ఆ పసుపు ప్యాకెట్లో కల్తీ జరుగుతున్నాయండి. ఇప్పుడు మీరు టీవీలో చూస్తున్నారో లేదో చూడండి, ఆ పసుపు ప్యాకెట్లలో ఏదో పౌడర్ లాంటిది కలిపి పసుపుని తయారు చేస్తున్నారని చెప్తున్నారు. దానికంటే మనం బెస్ట్ పసుపు కొమ్ములు తీసుకొని మంచిగా ఇలా పట్టించుకోవడమే బెస్ట్ అండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గినాక మనం ముందుగా బాయిల్ చేసుకునే ఎగ్స్ పొట్టు తీసుకొని ఇందులో వేసుకోండి. మధ్యలో ఘాటు పెట్టి అలా మనం వేసుకొని బాగా ఆనియన్స్తో పాటు ఈ ఎగ్స్ని కూడా బాగా ఆయిల్లో మగ్గించుకుంటే మనకు తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటాయండి ఎగ్స్ అనేవి. కొంతమంది ఇలా ఇదే ఆనియన్స్ మగ్గిన తర్వాత ఎగ్స్ని ఇలా కొట్టి పొడి లెక్క చేసుకుంటారు. మేము ఎగ్ పొడి అంటాము, మీరేమంటారో చెప్పండి. అలా కూడా చేసుకోవచ్చండి. అలా ఇష్టం లేకపోతే ఇలా ఎగ్స్ అనేది డైరెక్ట్ తినాలనిపిస్తే ఇలా ఎగ్స్ని పొట్టు తీసి ఇలా వేసుకొని బాయిల్ చేసిన ఎగ్స్ని వేసుకుంటే ఇంకా టేస్ట్ అనిపిస్తుంటుంది. మనం తినేటప్పుడు మనకు మంచి ఎగ్స్ పెట్టుకొని తింటుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇలా ఆయిల్ బాగా మగ్గిన తర్వాత ఎగ్స్ కూడా మనం కారం చూసి వేసుకోండి. కారం అనేది మన టేస్ట్ దగ్గర చూసి వేసుకోవాలండి. కారం ఎక్కువైతే మళ్ళీ తినలేము కాబట్టి ఎప్పుడైనా కారం కొంచెం తక్కువనే తినడానికి ట్రై చేయండి. హెల్త్కి మంచిది కారం తక్కువ తింటే. అందుకోసమే కారం చూసి వేసుకోండి. కారం ఉప్పు కూడానండి, ఉప్పు అనేది తగ్గిన తర్వాత కొంచెం తక్కువ అయినా మనం కర్రీ తర్వాత వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఉప్పు కారం అనేది చూసి వేసుకోండి. మీరు ఎంత తింటారో అంతే వేసుకోండి. అలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఆ ఉప్పు కారం అనేది ఈ ఎగ్స్కు ఆనియన్స్ బాగా పట్టే విధంగా బాగా కలుపుతూ 5 మినిట్స్కి ఒకసారి ఇలా మూత పెట్టి మగ్గించుకోండి. అలా మగ్గుతూనే మనకు బాగా ఆ కారం ఉప్పు అనేది ఎగ్స్కి మళ్ళీ ఆనియన్స్ కూడా బాగా పట్టుతుంది. కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీలో
కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఎగ్స్ని చాలామంది చాలా రకాలుగా ఉపయోగిస్తారు కదా. ఇందాక మనం వేసిన సాల్ట్ సరిపోలేదండి, అందుకోసం ఇప్పుడు సాల్ట్ చూసి వేసుకున్నాము. మీరు కూడా ఎప్పుడైనా సాల్ట్ అనేది చూసి వేసుకోండి. కొంచెం తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే ప్రాబ్లం అవుతుందండి. మాకు కారంలో ఎక్కువ, మేము కారంలో ఎక్కువ సాల్ట్ పోసి పట్టించుకోమండి. అందుకోసమే మేము సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ వేస్తుంటాం. కారం వేసిన తర్వాత కారం కొంతమంది కారంలోనే సాల్ట్ ఎక్కువ వేసి పట్టించుకుంటారు కాబట్టి అప్పుడు కారం అనేది వేసుకున్న తర్వాత సాల్ట్ ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. కానీ మేము కారంలో సాల్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి మేము కారం వేసిన తర్వాత ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే వేస్తుంటాము. మీరు ఎక్కువ వేస్తురేంది ఉప్పు ఎక్కువ తింటారా అనుకోవచ్చు, అందుకోసం కాదండి, మా కారంలో ఉప్పు తక్కువ ఉంటుంది. అందుకోసమే కారం కొంచెం తక్కువ వేసినా ఉప్పు ఎక్కువ వేస్తుంటాము. ఇప్పుడు చూడొచ్చు, 5 మినిట్స్ తర్వాత మనం కారం ఉప్పు వేసిన తర్వాత మగ్గినాక చూస్తే ఎంత బాగా మగ్గినాయో మన ఎగ్స్ అనేవి ఆనియన్స్ అనేవి కనిపిస్తుంటుంది. ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ egg Curry పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈ కర్రీ చపాతీలకు కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూసినా ఆ ఎగ్ తీసుకొని తినాలనిపిస్తుంది కదా, అంత ఎమ్మీగా ఉంటుందండి. మనం ఎగ్స్ ఇలా తీసుకొని తిన్నప్పుడు కూడా వాటికి కారం ఉప్పు పట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీలో ఈ egg Curry అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలా వరకు ఎగ్స్ తినడం చాలా మంచిదండి. ఇలా బాయిల్ చేసుకునే ఎగ్స్ చాలా మంచిది హెల్త్కు. రోజు ఎగ్ అన్న తినాలండి మనం కంపల్సరీ. అందుకోసమే egg Curry అయినా ఏదైనా మామూలుగా ఉడకబెట్టుకొని తినాలనిపించకపోతే ఇలా మనం కర్రీ లాగానే ఏదో విధంగా చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఎగ్స్ తినడం మన హెల్త్కు చాలా మంచిది. అందుకోసం ఏదో విధంగా మనం ఎగ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. రోజు ఒక వెరైటీ వండుకోలేము కాబట్టి ఇలా రోజు ఒక్కొక్క వెరైటీలో వండుకొని తింటే మనకు ఎగ్ తీసుకున్నట్టు ఉంటుంది, మనకు అలాగే బలం కూడా వస్తుంది. అందుకోసమే ఎగ్గుని బాగా ఉపయోగించడానికి ట్రై చేయండి. ఈ egg Curry మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.